ఈ నెల పద్దెనిమిదిన భద్రపద శుద్ధ పౌర్ణమి అనగా మహాలయ పౌర్ణమి రోజున పాక్షిక చంద్రగ్రహణం సంభవించబోతుంది. ఈ గ్రహణం మహాలయ వనం రోజు రావడం ఇంకా విశేషం. ఈ గ్రహణం ప్రభావం వల్ల మనం చేసే ఒక్క పరిహారం వల్ల మనకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అవేంటంటే ఉప్పు ఆవాలతో ఈ పరిహారం చేసినట్లయితే మీకున్న కష్టాలు, కన్నీళ్ళు, బాధలు అన్నీ తొలగిపోతాయి. ఇక మీరు వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. మీకున్న ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. మీకు ఎలాంటి అప్పులు ఉన్నా సరే ఈ పౌర్ణమి రోజున ఈ ఉప్పు పరిహారం చేసినట్లయితే మీకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. చాలామందికి కొంతమందికి సందేహం మాత్రం వస్తుంది, ఉప్పు ఆవాలతో చేస్తేనే మనకున్న సమస్యలన్నీ తీరిపోతాయా అని సందేహం చాలామందిలో ఉంటుంది. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మన కష్టాలన్నీ తీరిపోవడం అనేది జరుగుతుంది. ఎందుకంటే పౌర్ణమి అనేది గ్రహణంతో కలిసి వస్తుంది, అలాగే బుధవారంతో కలిసి వస్తుంది. కనుక ఈ ఉప్పు ఆవాలతో పరిహారం చేసినట్లయితే మనం చిన్న పరిహారం చేసి పెద్ద ఫలితాలను పొందవచ్చు. కనుక ఈ పరిహారం అనేది మీకున్న కష్టాలన్నీ తొలగించుకోవడానికి ఎంతగో సహాయపడుతుంది. కనుక అందరూ కూడా ఈ ఉప్పు ఆవాలతో ఈ పరిహారం చేసి చూడండి. మీరే ఆశ్చర్యపోయే విధంగా మీరు ధనవంతులుగా మారిపోతారు. అయితే మనం ఎలాంటి పరిహారం చేయాలి, ఏ విధంగా చేస్తే మనకున్న కష్టాలు తొలగిపోతాయో తెలుసుకునే ముందు ఫ్రెండ్స్ నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బుధవారం పౌర్ణమి అలాగే చంద్రగ్రహణం కూడా రాబోతుంది. ఇది అరవై తొమ్మిది సంవత్సరాలకు వస్తున్న అద్భుతమైన రోజు కనుక ఈరోజు మనం ఆవాలతో ఇలా చేస్తే చాలు, మీ దరిద్రమంతా పోతుంది. మీరు అపేర కుబేరులుగా మారిపోతారు. ఇక మీ జీవితం నక్క తొక్కినట్లు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఎంతో శక్తివంతమైన ఈ పౌర్ణమి రోజు ఇలా ఆవాలు ఉప్పుతో ఈ పరిహారం చేసుకుంటే చక్కటి ఫలితాలు వస్తుంది. గ్రహణం ఎఫెక్ట్ కూడా పడకుండా ఉంటుంది. ఇలా చేయడం వల్ల ఏడు తరాలకు సరిపడిన డబ్బు వస్తుంది, రాజయోగం పడుతుంది, పట్టిందల్లా బంగారంగా మారిపోతుంది. ఉప్పు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన ఈ ఉప్పుతో మనం గనక ఈ చిన్న పరిహారాన్ని పాటించినట్లయితే మనకున్న ఎలాంటి సమస్యలైనా అన్నీ తేలిగ్గా తొలగిపోతాయి. అలాగే ఇంట్లో మానసిక ప్రశాంతత అనేది లభిస్తుంది. ముఖ్యంగా చెప్పుకోవాలంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన ఈ ఉప్పుతో మనం గనక ఏ విధమైన పరిహారాన్ని పాటించినా అది ఖచ్చితంగా సిద్ధించి తీరుతుంది. ముఖ్యంగా సిద్ధశాస్త్రంలో చెప్పినటువంటి ఈ ఉప్పు ఆవాల పరిహారం అనేది మన జీవితం కొన్ని రకాలైన మార్పులను తీసుకువస్తుంది.
మానవ జీవితంలో డబ్బు చాలా ప్రత్యేకమైనదని చెప్పుకోవచ్చు. మనిషి జీవించాలన్నా ఏ పని చేయాలన్నా డబ్బు ప్రధాన పాత్ర పోషిస్తుంది. కనుక ఇటువంటి డబ్బును సంపాదించాలన్నా, మనకున్న డబ్బుల సమస్యలు తీరాలన్నా మనిషి ఎన్నో కష్టాలను అనుభవిస్తూ ఉంటాడు. ఎంత శ్రమ పడ్డా, ఏ విధమైన కష్టాలు చేసినా మనకు ఒక్క రూపాయి ఆదాయం లేదు. ఎంత సంపాదించిన చేతిలో ఒక్క క్షణం కూడా రూపాయి నిలవకుండా నీళ్ళలా ఖర్చయిపోతూ ఉంటుంది. ఈ విధమైన బాధలకి కష్టాలకి విముక్తి మనం ఉప్పుతో అలాగే ఆవాలతో ఈ చిన్న పరిహారాన్ని పౌర్ణమి రోజు పాటిస్తే చాలు. మనకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులు, ఎంత సంపాదించిన చేతిలో డబ్బులు ఉండకపోవడం, ఇటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. సిద్ధశాస్త్రంలో చెప్పబడిన ఏ విధమైనటువంటి సరే మన పూర్వీకులు పెద్దలు ఆచరించిన ఈ ఫలితాన్ని పొందిన తర్వాతే మనకు చెప్పిన ఈ విషయాలన్నీ సిద్ధశాస్త్రంలో చెప్పినటువంటి ఈ ఉప్పు ఆవాల పరిహారం అనేది మనకి చాలా తొందరగా అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది. కనుక ఈ పౌర్ణమి చంద్రగ్రహణం రోజున ఈ చిన్న పరిహారాన్ని పాటించడం ద్వారా మనకున్నటువంటి భరించలేని కష్టాలు కానీ, డబ్బు సమస్యలు కానీ, ఇలా రా రకరకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా ప్రస్తుతం అనుభవిస్తున్న ఆర్థికపరమైన సమస్య ఒకటి అయితే, రెండవది దాంపత్య జీవితంలో ఒడిదుడుకులు. ప్రతి ఒక్కరికి కూడా కోపం, ఆవేశం అనేది ఈ రోజుల్లో చాలా ఎక్కువ అయిపోతుంది. ఈ కోపం ఇంకా ఆవేశం కారణంగా భార్యాభర్తల మధ్య అనుమానాలు, మాట పట్టింపులు, గొడవలు అనేకమైనటువంటి వస్తున్నాయి. ఈ విధంగా ఇంట్లో ప్రశాంతత లేక, బయటికి వెళ్తే ఆర్థిక పరంగా అభివృద్ధి లేక, ఏ విధంగా చూసుకున్నా కూడా ప్రతి ఒక్క మనిషికి జీవితంలో ఇబ్బందులు అనేవి చుట్టుముడుతూ ఉంటాయి. ఈ విధమైనటువంటి ఇబ్బ ఇబ్బందులన్నీ కూడా మనం తొలగించుకోవాలి. ఇక మీకున్న అప్పుల సమస్యలు ఇక ఉప్పు ఆవాల పరిహారం చాలా సరైనదిగా చెప్పుకోవచ్చు. మనం ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా ఈ చిన్న పరిహారాన్ని పాటించినట్లయితే మనకున్న సమస్యలన్నీ తీరిపోయి విశేషమైన ఫలితాలు పొందవచ్చు. చాలామంది చాలా డబ్బులు ఖర్చు పెట్టి ఎన్నో పరిహారాలు చేయించుకుంటారు, ఎన్నో రకాల పూజలను, దోష నివారణలు చేయించుకుంటూ ఉంటారు. కానీ ఏ ఒక్కటి ఫలించదు, డబ్బు వృధా అయిపోతుంది. దాని ద్వారా చాలా బాధపడుతూ ఉంటారు. ఇటువంటి వారు కూడా ఈ చిన్న పరిహారాన్ని పాటించడం ద్వారా వీరికి విశేషమైన ఫలితం అనేది వస్తుంది. ఇక మనం ఉప్పు ఇంకా ఆవాలతో ఏ విధమైనటువంటి పరిహారాన్ని పాటించాలి అనే విషయం ఇప్పుడు మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ పరిహారానికి కోసం ముందుగా మనం తీసుకోవాల్సింది ఒక చిన్న మట్టి పాత్ర. ఇలా ముందుగా ఒక చిన్న మట్టి పాత్రను తీసుకున్న తర్వాత ఇందులో ముందుగా ఉప్పుని అంటే కళ్ళు ఉప్పుని వేయండి. ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ పరిహారం అనేది మీరు రహస్యంగా పాటించాలి. అప్పుడే మీకు రెట్టింపు ఫలితాలను ఇస్తుంది. కనుక మీరు పరిహారం చేసే ముందు మీ చుట్టుపక్కల వాళ్ళు కానీ మీ స్నేహితులు కానీ ఇలా ఎవరైనా ఉన్నప్పుడు మాత్రం ఈ పరిహారం చేసినట్లయితే మీకు ఈ ఫలితం అనేది రాదు. కనుక ఎవరూ లేనప్పుడు మీ ఇంట్లో వాళ్ళే ఉన్నప్పుడు ఈ పరిహారాన్ని పాటించండి. అప్పుడే మీకు చక్కటి ఫలితాలు వస్తాయి. మీకున్న సమస్యలు కూడా తీరిపోతాయి. ఇంట్లో ఉన్న నెగిటివ్ కూడా తొలగిపోతుంది. ముందుగా ఒక మట్టి ప్రా పాత్రను తీసుకొని దాంట్లో నిండుగా కల్లుప్పును పొయ్యండి. ఇలా ఉప్పును పోసిన తర్వాత దాని మీద ఒక పిడికడంతా నల్ల ఆవాలను పొయ్యండి. ఇలా ఈ విధంగా ఆవాలు తీసుకున్న తర్వాత ఆ మట్టి పాత్రను మన చేతిలోకి తీసుకోవాలి. మనం పాత్రలోకి వేసిన ఉప్పు అలాగే ఆవాలు నకారాత్మక శక్తులను లాగేసుకుంటాయి. ఆవాలు కూడా పరిహార శాస్త్రంలో చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తాయి. కనుక ఇలాంటి వస్తువులను మనం ఆవాలతో ఈ పరిహారం కనుక చేసుకున్నట్లయితే మనకు విశేషమైన ఫలితాలు వస్తాయి. ఇక ఉప్పు అలాగే ఆవాలు ఈ మట్టి పాత్రలో తీసుకున్నాం కదా, ఇప్పుడు ఆ పాత్రను చేతిలో పట్టుకొని మీ ఇంట్లో ఉన్న అన్ని గదులు కూడా తిరగండి. ఇలా ఆ పాత్రను చేతిలో పట్టుకొని మీ ఇల్లంతా తిరగండి. ఆ మట్టి పాత్రను మనం ఎవ్వరు కూడా చూడకుండా ఎవరు తొక్కని ప్రదేశంలో ఒక శుభ్రమైన మూలలో ఆ పాత్రని అనేది అక్కడ ఉంచండి. ఇలా రాత్రంతా ఆ పాత్రని అలానే ఉంచండి. ఇలా ఉంచడం వల్ల నకారాత్మక శక్తులు అలాగే నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతాయి. కనుక మీరు ఆ పాత్రను అక్కడ పెట్టి మీకున్న సమస్యలు ఎలాంటివో చెప్పుకొని మీరు మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకోండి. ఇలా చెప్పుకొని మీకున్న రకరకాల సమస్యలు, డబ్బు సమస్యలు, ఇంట్లో సమస్యలు, ఇలా ఏ సమస్యలున్నా చెప్పుకొని ఆ పాత్రను అక్కడ ఉంచండి. ఇలా ఉదయం లేచిన తర్వాతనే ముందుగా ఆ ఉప్పుని ఆవాలు ఎక్కడైనా తొక్కని ప్రదేశంలో పొయ్యండి. ఇలా చేసినట్లయితే మీకు గ్రహణం కూడా మీకు ఇంటిపై కానీ మీపై కానీ సోకకుండా ఉంటుంది. అలాగే మీకున్న సమస్యలు కూడా తీరిపోతాయి.